హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ ఇంట్లో మాత్రం చాలా అంటే చాలా గొడవలు జరిగిపోతూ ఉంటాయన్నమాట. ఎందుకు అంటే గంగని ఇంటికి తీసుకొచ్చిన దాని నుంచి అంటే ఇక దాన్ని అది ఒక స్లమ్ లాగా అలాంటిది దాన్ని ఇంట్లో ఇంత పెద్ద బంగ్లాలో ఎలా పెట్టుకోవడము మనతో పాటు, అందుకే దాన్ని ఎలాగోలాగా బయటికి పంపించాలి అంటే ఇప్పుడే పంపించేస్తే సరిపోతుంది కాబట్టి గొడవ పెట్టుకుంటే సరిపోతుంది అనేసి ఆవిడ అయితే గొడవ పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడే ఇదంతా చూసేసి గంగ అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఏమంటుంది అంటే, మీరు ఊరికనే నా కోసం గొడవలు పడొద్దండి, మీరు చాలా అంటే చాలా అందరూ సంతోషంగా ఉండాలి, అదే నేను కోరుకునేది, కాబట్టి ఏం కాదులే నేను బయటికి వెళ్ళిపోతాను అని అనడంతో నేనే వెళ్ళిపోతానమ్మా, మీరు సంతోషంగా ఉండండి అనేసి గంగ ఏడుస్తూ చెప్తూ ఉంటే అప్పుడే శకుంతల అయితే ఏమంటుంది అంటే, మీ అమ్మ మాకు మా పైన నమ్మకం పైనే నిన్ను మా ఇంటికి తీసుకెళ్ళాలి అనేసి అలా ఉత్తరం రాసింది. ఎంత మా పైన నమ్మకం లేకుంటే మీ అమ్మ ఉత్తరం రాస్తుంది, కాబట్టి నువ్వు ఇక్కడ ఉండడమే భావ్యం, అందులో మీ నాన్న మంచివాడు కాదు, కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళినా కూడా నీకు మళ్ళీ ఇలాంటి పరిస్థితులే ఎదురొస్తాయి. ఈసారి రుద్ర ఉన్నాడు కాబట్టి నిన్ను కాపాడేశాడు, అలా రుద్ర ప్రతిసారి ఉండడు కదా, అందువల్లే నేనేమంటున్నాను అంటే నువ్వు అక్కడికి వెళ్ళేది భావ్యం కాదు, ఇక్కడే మాతో పాటే ఉండు, ఇక్కడ ఎవరు నిన్ను ఏమనరు, నువ్వు మాతో పాటే సంతోషంగా ఉండొచ్చు అనేసి శకుంతల అంటూ ఉంటే అప్పుడే ఇక్కడ ఉండడము నాకైతే ఇష్టమే అమ్మా, కానీ మీరందరూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను, కాబట్టి నేను ఇక్కడ ఉండేది పద్ధతి కాదు, నేను వెళ్ళిపోతానులే అమ్మా, మీరేది బాధపడొద్దండి, మీరు అందరూ సంతోషంగా కలిసి ఉండండి అనేసి గంగ అయితే ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే ఇంకా శకుంతలకి కోపం వచ్చేసి, మీకు ఉండాలి, గంగ ఇంట్లో ఉంటేనే మీరు ఒప్పుకుంటే ఓకే, లేదు గంగ ఉండం మాకు ఇష్టం లేదు అని అంటే ఎవరికి వారుగా విడిపోదాము, ఇప్పుడే విడిపోదాము అని అనడంతో అందరూ షాక్లో ఉండిపోతారనమాట. అంటే రుద్ర మాత్రం ఎప్పటికైనా మా పెద్దమ్మ నన్ను అంగీకరించి కొడుకులా చూస్తుంది అనేసి ఎన్నో కోటి ఆశలతో నా రుద్ర ఉన్నాడు. కాబట్టి ఇలా వాళ్ళ పెద్దమ్మ శకుంతల ఇలా మాట్లాడేసరికి రుద్ర అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడనమాట. అంటే అప్పుడే ఈ మాటలు అంటే శకుంతల ఈ మాటలు అనేసరికి ఇక ఎవరు ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉండిపోతారనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన గంగ ఇంట్లో ఉండగలదా, లేదంటే అందరితో అంటే అందరూ గంగని టార్చర్ పెడుతూ ఏవో ఒక మాటలు అంటూ ఇంకా బాధ పెట్టనున్నారా లేదా అనేది మనము చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.